నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ అమ్మాయికి రెండు మీరు చెప్పినట్టు ఒక టీమ్ పెట్టాం సార్ మీడియట్ గా ఇద్దరు సార్ అమ్మాయి మీరు తేజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ మీరు చెప్పిన తర్వాత టీం పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ టీం అంతా కలిసి ఇంట్రెస్గా సెప్ చేస్తా సార్ కేరళ బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జంబూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జంబూ అక్కడ జంబూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఇమీడియట్ నేను పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ చేయాలి జస్ట్ నో డి ఆర్ సేఫ్ సార్ సేఫ్ ఎగ్జాక్ట్లీ సార్ కిట్ అమ్మా కాదు సార్ ఇంకా అది కొత్త డిటెయిల్స్ పే చేస్తాము వాటిని ఇట్రాంగ్ చేస్తాం తీసుకొచ్చి తీసుకొస్తాం సార్ ఫస్ట్ ఎగ్జామ్లే సార్ ఒక కేసీ మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చిన ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాం సార్ సో తీసుకొస్తాను ఇప్పుడు మన టీం రీచ్ అవుతాం సార్ మేబీ మాటింగ్ ఒక హాఫ్ అవర్ రీచ్ అవ్వచ్చు సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ పై నా ఉద్దేశం లెవెన్ లోక్ లో వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీస్లో హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ ఆటర్ టీమ్ కానీ చాలా హెల్ప్ చేశారు సార్ మాకు అటెండ్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ సార్ నో ప్రాబ్లమ్ Thank you, sir. Thanks for your uh, very swiftly, sir. <laughs> Thank you, sir. Good day, sir. Thanks for your support and encouragement, sir. Thank you, sir. Yes, sir.